హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి గంగవల్లి కూర పప్పు టమాటా అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. చూసారు కదా, నేనైతే గంగవల్లి కూర రెండు కట్టలు తీసేసుకున్నాను. అలాగే మూడు టమాటాలు, ఒక ఆనియన్, చిన్న సైజు గ్లాస్ సైజు కందిపప్పు కూడా తీసేసుకున్నాను. చూసారు కదా, నేను కందిపప్పును వాష్ చేసుకుని కుక్కర్లో వేసేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని అందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్కరు స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనము ఈలోగా మనము గంగవల్లి కూరని ఆకులను అంతటినీ తీసేసుకుందాం. చూసారు కదా, ఎలాగ వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వాష్ చేసుకుని వాష్ చేసుకుని వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు మనకి పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము తాలింపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కళాయి కొంచెం హీట్ ఎక్కాక అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లి కొంచెం దంచి వేసేసుకోవాలి, లేకుంటే ముఖం పైన చిల్లుతుందండి. అందులోనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేగనిద్దాం. నేనైతే గంగవల్లి కూరని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాన్నే ఇప్పుడు ఇందులో తాలింపులో వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. అలాగే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని కొంచెం కారం కూడా వేసేసుకుందాం. చూసారు కదా, కారం కూడా వేసేసుకొని మొత్తంగా కలిపేసుకుందాం. ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న పప్పుని ఇప్పుడు అందులో అసలు వాటర్ అనేది లేదు కదా, కూర అనేది బాగా ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు మనము పప్పును కూడా ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, పప్పును కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. అలాగే మనం చింతపండుని ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, నానబెట్టుకొని పక్కన పెట్టాం కదా, ఆ రసాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, అలా రసాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనము ఇంకొద్దిసేపు రసం పప్పుని మసలనిచ్చామంటే మనకి ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన గంగవల్లి కూర పప్పు టమాటా రెడీ అయిపోయినట్టండి. ఇంకొద్దిసేపు మూత పెట్టేసుకొని వదిలేద్దాం. చూసారు కదా, పప్పు అనేది ఎలా మసులుతుందో, మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి పప్పు. చూసారు కదా, గంగవల్లి కూర పప్పు టమాటా రెడీ అయిపోయిందండి. మా మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.